అన్న మీ పేరు?
నా పేరు పార్థనాయుడు అండి.
ఏం చేస్తుంటారన్న?
నేను ఆటో డ్రైవర్ అండి.
ఆటో డ్రైవరు. మరి గతంలో మీకు ఆటోలకి డబ్బులు వేసారన్నా?
ఆటో ఓనర్కి వేశారండి, డ్రైవర్లకి వేయలేదు. 10,000 అని చెప్పారు. ఫస్ట్ సంవత్సరం 10,000 వేశారు. తర్వాత కరెంటు బిల్లు కానీ లేదా సర్టిఫికేటు ఇవన్నీ వచ్చినాయని చెప్పి తీసారు. అది
ఓకే. అంటే మీకైతే వేయలేదన్న డ్రైవర్లకైతే?
మా డ్రైవర్లకి ఎవరికి వేయలేదమ్మా, ఓనర్కి వేశారు డబ్బులు 10,000.
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్న, అసలు ఎలా ఉంది? ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్స్ కార్యక్రమం అయితే చేశారు. మరి ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ హామీలు ఇచ్చారో ఆ హామీ ప్రకారమే ఆయన 4,000 ఈ 3,000 కలిపి ఏప్రిల్ నుంచి కలిపి 3,000 7,000 కలిపి ఇచ్చారన్న, అసలు ఎలా అనిపిస్తుందన్న?
2019లో ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు మొత్తం మోసపోయి ఓట్లు వేశారు. ఆయన నవరత్నాలు అని చెప్పి నవమోసాలు చేశాడు. 3,000 గెలవంగానే 3,000 పెంచినాడు. గెలవంగానే 250 రూపాయలు తాత్కాలికంగా పెంచి దిగిపోయే ముందు 3,000 చేసి దాన్ని ప్రజలకి ఇచ్చి. కానీ చంద్రబాబు నాయుడు 2024లో ఏప్రిల్లో ప్రకటించారు, నేను గెలవంగానే 3,000 పెంచింది 4,000 చేస్తాను, వికలాంగుల 3,000 పెంచిన 6,000 చేస్తాను అన్నమాట తప్పకుండా గెలవంగానే 4,000 పెంచినతో పాటు ఏప్రిల్లో మాట ఇచ్చారు. కాబట్టి ఏప్రిల్లో మాట ఇచ్చి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కలిపి 1000 1000 కలిపి జూలైలో 4,000 కాబట్టి ఆ 3 4,000 ఈ 3,000 కలిపి 7,000 అన్నమాట ప్రకారంగా పేద ఇంటికే పంపించారు. అందరూ ఏమనుకున్నారు, వైసీపీ ప్రభుత్వం ఏంటంటే వాలంటీర్ని మొత్తం తీసేశారు, వీళ్ళు పెన్షన్లు పంచలేరు, నిధులు లేవని చెప్పారు. కానీ నిధులు ఉన్నాయి, కానీ మొత్తం సరుకులతో సాక్ష్యంతో అందరితో కలిపి ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీలతో కలిసి అన్నమాట అయితే ప్రకారం ఉదయం 5 గంటలకే పెంచిన మొదలుపెట్టి సాక్షాత్తు పినమాకలో చంద్రబాబు నాయుడు గారే ప్రతి ఇంటికి వెళ్ళి 7,000 పెంచిన అన్నమాట ప్రకారంగా ఇచ్చారు. వైసీపీ ప్రభావం పెట్టేసింది మొత్తం, ప్రజలు పెన్షన్ లేరు, వీళ్ళు కూటమి ప్రభుత్వం మాటలు చెప్పారు కానీ శాశ్వతం కాదు, అది శాశ్వతం కాదు, పెంచరు చేయరు, వాలంటీర్లు ఇచ్చినట్టు ఇలేరని చెప్పారు. కానీ ఉదయం 5 గంటలకే పెన్షన్ ఇచ్చి అన్నమాట నిలబెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు.
మరి అంతేకాకుండా గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు కట్టుకొని తిరిగారు జనాలు. మరి ఒక సీఎం అయి ఉండి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమీ లేకుండా సింపుల్గా వెళ్ళి ఒక పేద ఇంటికి వెళ్ళి ఒక పాకలో కూర్చొని ఆయన అరగంట సేపు వాళ్ళతో ఉండి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని టీ తాగి మరీ వచ్చారు. దీన్ని ఎలా చూడొచ్చన్న ప్రజలు?
అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి తేడా. కేసరపల్లిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయంగానే నేను గెలిచాను, నాకు పరదాలు ఉండవు, నేను వచ్చేటప్పుడు ఆంక్షలు ఉండవు, ట్రాఫిక్ ఆంక్షలు ఉండవు, ఎవరిని ఆపకూడదు, సామాన్య పేదవాడిగా నేను వచ్చి మీ అందరి పనులు చేసి పెడతా, మీకు సేవకు ఉంటా అని చెప్పి మాట ఇచ్చాడు. అన్నపేట ప్రకారమే పరదా లేకుండా పేదవాడి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి మరి ఆ ఇంట్లో టీ తాగి ఆ కష్ట సుఖాలు చేరుకొని మీకు నేను ఉన్నానని చెప్పి అండగా ఉంటా అని చెప్పి ఉండి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే పిఠాపురంలో ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల వద్ద ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గంలో గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు మొత్తం కూడా పేదవాళ్ళ పేదలకు వెళ్ళి పింఛను పంచడం జరిగింది. ఎంతో సంతోషంగా ఆహ్లాదంగా ఒక సంక్రాంతి పండుగ, ఒక దసరా పండుగ ఎలా అయితే చేసుకుంటామో మొన్న 1వ తారీఖు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అలా పండగ వాతావరణం కనపడింది. పండగ వాతావరణం లేక పింఛన్ల కార్యక్రమం జరిగింది. అలాగే ఇచ్చిన హామీలు మొత్తం కూడా జరుగుతాయి. ఉచిత బస్సు కానీ రేపు 8వ తారీఖు నుంచి ఉచిత ఇసుక అమల్లోకి తెస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మహిళలకు 3 సిలిండర్లు చెప్పారు, ఆ 3 సిలిండర్లు కూడా అమలు చేస్తూనే ఉన్నారు. ముందు కేవలం పోలవరం ప్రాజెక్టును అమరావతి అయితే కట్టాలని చెప్పి దాని ఉద్దేశంతో ముందుకు చంద్రబాబు నాయుడు గారు పరుగులు పెడతారు. అధికారులు కూడా 95లో నన్ను చూసిన ముఖ్యమంత్రి మీరు చూస్తారు అని చెప్పి పరుగులు పెట్టిస్తాడు ఈ రాష్ట్రాన్ని. పోలవరం ప్రాజెక్టు పూర్తయింది, అమరావతి కూడా ప్రాజెక్టు పూర్తయింది. సరే, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పి చెప్తున్నాయి చంద్రబాబు గారు.
మరి అమరావతి అన్న మనకు కావాల్సింది రాజధాని. మనకంటూ ఒక రాజధాని లేదు ఇప్పటి వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారేమో మూడు రాజధానులు అని చెప్పేసి జనాలతో మూడు ముక్కలు ఆట ఆడుకున్నారని అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అని అంటున్నారు. మరి ఈ రాజధాని పూర్తి చేస్తారంటారా?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి 30,000 ఎకరాలకి అమరావతి రాజధాని అయితే సరిపోయిద్దని చెప్పి ఆ రోజున ప్రతిపక్షంలో ఉండి ఆయన హామీ ఇచ్చారు, మద్దతు ప్రకటించారు. కానీ 2019లో ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల వద్ద ప్రజల్ని మొత్తం మోసం చేసి గెలిచిన అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గెలవంగానే ఇసుక మీద దెబ్బ కొట్టి 3 రాజధాని చెప్పాడు. 3 రాజధానిలో ఒక 3 ఇటుకలు కూడా పాతాడని చెప్పి మీడియా పరంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఏదీ చేయలేదు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఆయన దోచుకోవడానికి, ఆయన తినడానికి, ఆయన కుటుంబ సభ్యులు తినడానికే ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు అని చెప్పి ఏది చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే గెలిచారో అమరావతి రాజధాని అది పరుగులు మొదలు పెట్టేసి ఆ పిచ్చి కంపలు కానీ, ముళ్ళ కంపలు కానీ, రోడ్లు కానీ మొత్తం కూడా మళ్ళీ ఆయన సీఎం ప్రమాణస్వీకారం చేసేలోపు ముందే అధికారులు మొత్తం భయపడి మొత్తం లీవేక తయారు చేసి అమరావతి గురించి ప్రారంభపడి మొత్తం చేశారు. అది మొత్తం పూర్తయింది. జగన్మోహన్ రెడ్డి అనుకున్న ఆటలేమి సాగవు. 151 సీట్లు వచ్చినాయని చెప్పి గర్వంతో విర్రవీగాడు. ప్రజలు మొత్తం ఏకదారికి తొక్కితే ప్రతిపక్ష హోదాకు కూడా పనిచేయకుండా పక్కకి వెళ్ళిపోయి ఇంట్లో పరదా కప్పుకొని ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్లోకి అక్కడ ఉంటాడు.
మరి అంతేకాకుండా మరి పథకాలన్నీ ఇస్తున్నారు. మరి గత ప్రభుత్వం పథకాలు ఇస్తే రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అంటున్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఆయనకి విజన్ ఉన్న నాయకుడు, మరి ఆయన ఈ పథకాలన్నీ ఇస్తున్నారు. మరి రాష్ట్రం ఇంకా అప్పుల పాలు అయిపోదన్న, పేదవాడికి అప్పు భారం పడదంటారా?
అప్పులు పేదవాళ్ళకి అప్పు భారం అనేది పడదమ్మా. చంద్రబాబు ఏంటంటే 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎంతో అనుభవంశాలి. ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే బిల్ గేట్స్ కూడా అపాయింట్మెంట్కు ఎవరు ఇయ్యరు. కానీ చంద్రబాబు అపాయింట్మెంట్ కోసం బిల్ గేట్స్ ఎదిగాడు ఆ రోజుల్లో. ఎందుకంటే ఆయన పనితనం, ఆయన విధానం అలాగ ఉంటుంది. ఆయన వచ్చాడంటే ఇండస్ట్రీలు వస్తాయి, ఇండస్ట్రీలు వస్తే పెట్టుబడి వస్తుంది, పెట్టుబడి వస్తే ఆ పెట్టుబడుల మీద రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, దాని మీద లాభం వస్తుంది. ఆ లాభాన్ని బట్టి ఈ అన్న సంక్షేమ పథకాలు మొత్తం కూడా దాని ప్రకారం వెళ్తాయి. కానీ పేదవాడి మీద ఎటువంటి భారం పడదు, పనడీనైనా.
మరి ఇంకోటన్నా పోలవరం అసలు ప్రతి రైతుకు అవసరమైంది పోలవరం అన్న. అది ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే ఇది పూర్తి చేయట్లేదు. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో అది 75% పూర్తయిందని అంటున్నారు. మరి వైసీపీ ప్రభుత్వంలో మరి వాళ్ళు ఏం చేయలేదా? మరి వాళ్ళు చూస్తేనేమో TDP ప్రభుత్వం వల్లే, TDP వాళ్ళ వల్లే పోలవరం పూర్తి అవ్వకుండా ఆగిపోయిందని అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
2019లోనే 75% పూర్తి పోలవరం పనులన్నీ పూర్తి అయిపోయినాయి. కానీ ఆంధ్రప్రదేశ్ దరిద్రం ఏమనుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గెలిచినాక పోలవరం పనులు పట్టుకోలేదు. ఆ అనిల్ యాదవ్ నేను 2021 కల్లా పూర్తి చేస్తా అని చెప్పి అసెంబ్లీలో మాటలు చెప్పాడు. మాటల వరకు అయితే పరిమితమైంది కానీ పని మాత్రం ఏం చేయలేదు. తర్వాత అంబటి రాంబాబు వచ్చాడు. ఆడంటాడు, ఆడు తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది, చంద్రబాబుకి ఏం తెలుస్తున్నాడు? ఏం తెలుస్తుంది? ఒక ఇంటి మీద ఒక ఇటుక కట్టాలంటే బేస్మెంట్ వేయాలంటే బేస్మెంట్ పలిగిపోయింది, దాన్ని తెలుసుకోవడం ఏముంది? కానీ మీరు ఎటువంటి పని చేయలేదు. 40.1.5% అనేది మీరు తగ్గించేసి దాన్ని రేట్లు ఎక్కువ పెట్టి చేసిందని చెప్పి ఈ ప్రలోభాకు పోయి మీరు మళ్ళీ టెండర్లు, కొత్త టెండర్లు పిలిచి పాత వాళ్ళని పిలిచి మళ్ళీ బడ్జెట్ని పెంచి ఆ డబ్బును వాడుకున్నారు తప్ప మీరు తినడానికి ఎటువంటి ప్రాజెక్టు పనులు కూడా పోలవరం మీద చేయలేదు. మొన్న ఢిల్లీ నుంచి కేంద్ర ప్రభుత్వ స్థాయి నుంచి మొత్తం పోలవరానికి వెళ్ళారు. ఏదైతే టెనాట్ డ్యాము డ్యామేజ్ అయిందని చెప్పారో దాన్ని పరిశీలించారు. ఆ వ్యాన్ని కట్టొచ్చు, మళ్ళీ చేయొచ్చండి, దీనికి వేరే పని లేదు, చేసుకోవచ్చు, మళ్ళీ కట్టొచ్చు అని చెప్పారు. దాని పనుల గురించి కూడా ఇలా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో 10:15కి అపాయింట్మెంట్ తీసుకున్నారు. దాని గురించి పోలవరం ప్రాజెక్టు గురించి, అమరావతి గురించి మాట్లాడడానికి వెళ్ళారు. ఎట్టి పరిస్థితిలో ఈ 2029 కల్లా గవర్నమెంట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తారు 2029లో కూడా. ఈ లోపు మొత్తం పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి రాజధాని కానీ పూర్తి అయిపోతాయి. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు 2019లో చేసిన తప్పు చేయడు. ఏంటంటే జనాలు మనం అన్నీ చేసాము, మనది ఉంది, ఇదేం కాదనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు చూసి చూడనట్టు వదిలేశాడు. దాని ఆ తప్పుదం వల్లే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, కానీ లేకపోతే రాడు. వీళ్ళు ఏమనుకుంటారంటే మొత్తం భయభ్రాంతులు గురి అయ్యి మమ్మల్ని ఎక్కడ కేసులకు బలి చేస్తారా, ఎటువంటి పంపించేస్తారా అని చెప్పి రాష్ట్రాన్ని జనం మీద బురద జల్లడానికి ప్రతిపక్షం మీద మళ్ళీ ఉండి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, మళ్ళీ పవన్ కళ్యాణ్ మీద తిట్టడం, పోలవరం కాలేదు, ఇంకా ఎక్కి కరెక్ట్గా నెల రోజులు కూడా కాలేదు. మీరు ఎప్పుడు పింఛన్లు ఇస్తారు, ఎప్పుడు ఆరు హామీలు పూర్తి చేస్తారు, సూపర్ 6 పథకం అనుకున్నారు. ఎక్కి నెల రోజులు కూడా కాలేదు. మొన్న పింఛన్ ఇచ్చాము, అలాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, అమ్మఒడి పథకం ఇస్తాము, అన్నీ ప్రతి ఒక్క హామీ కూడా మేము నెరవేరుస్తాము. ఉచిత బస్సులు కూడా పెడతాం. ఉచిత బస్సులు పెడితే ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఐరా అయినట్టు అని చెప్పి అదొక ప్రలోభం చేస్తారు. మీకు ఉచిత బస్సు పెట్టినా దానికి ఒక టైమింగు, దానికి ఒక పద్ధతి, దాని బస్సు ఓన్లీ లేడీస్ వరకే పెడతారు. ఆటో డ్రైవర్లకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. దానికి వేరే ఆటో డ్రైవర్లకి ప్రతి లైసెన్స్ ఉన్న వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు 15,000 చొప్పున ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ఇస్తాను. ఆటో డ్రైవరా, లారీ డ్రైవరా, ఏమని వ్యాన్ డ్రైవర్ అని చెప్పలేదు. ప్రతి ఒక్క డ్రైవర్కి అయినా లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్కి 15,000 చొప్పున చంద్రబాబు నాయుడు గారు ఇస్తాన్నారు. అన్నమాట నిలబెట్టుకుంటారు. ఉచిత బస్సులు పెట్టడం వల్ల మహిళలకు మంచిదే, రాష్ట్రానికి మంచిదే. కానీ ఆటో డ్రైవర్లకి వీటికి కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే కొద్దిగా పల్లెటూర్ల వాతావరణంలో వాళ్ళకి ఆ కూలి పనులని వాళ్ళనే తీసుకెళ్ళాలి కాబట్టి కొద్దిగా పల్లెటూర్లలో వాటిల్లో కొద్దిగా ఇబ్బంది జరిగిద్ది. కానీ ఒక నెల 2 నెలలు పోయినాక వాటికి కూడా న్యాయం చేస్తారు. న్యాయపరంగా జరిగిద్ది, వాళ్ళకి కూడా ఏ ఇబ్బంది ఉండదు. ఆటో డ్రైవర్లకి ఎటువంటి ప్రభావం చేయలేదు. కాకపోతే టైమింగ్ అనేది ఉంటుంది కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉదయం 8 గంటలకే పనికి వెళ్ళాల్సిన ఉంటారు. పనికి వెళ్ళాల్సిన ఉంటే ఆ టైంకి బస్సు రాదు. ఉదయం 7ంటికి, ఒకటి 9ంటికి, ఒకటి 1 గంటకి టైమింగ్ పెట్టి బస్సులు వదులుతుంది. దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు, ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. సస్యశ్యామలంగా 5 సంవత్సరాలు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు 2019లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఆటో డ్రైవరు మేమైతే రోజుకి 10 సార్లు అమరావతి వెళ్ళేటోళ్ళం. రాజధాని పనుల మీద వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని తీసుకెళ్ళి వస్తూ ఉండేటోళ్ళం. మాకు జేబులో కలకల రూపాయి ఆడేది. ఎప్పుడైతే 2019లో జగన్మోహన్ రెడ్డి ఎక్కాడో ఆటో డ్రైవర్ల పరిస్థితి అజ్ఞాతంగా అయిపోయింది. 5 రూపాయలు 10 రూపాయలు కూడా వెళ్ళాల్సిన రోజుకి 500 కూడా తీసుకెళ్ళట్లేదు ఇంటికి. ఆ ఆయిల్ గ్యాస్ రేటు 56 రూపాయలు ఉండేది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 56 రూపాయలు సిఎన్జి గ్యాస్ రేటు ఉంటే ఇవాళ 98 రూపాయలు గ్యాస్ రేట్ అయిపోయింది.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నిత్యావసర వస్తువుల ధరలు అయితే ఏంటి, గ్యాస్ ధరలు అన్నీ తగ్గిస్తా ఉన్నారు. మరి వాటి మీద కూడా దృష్టి పెట్టి తగ్గిస్తారంటారా?
అన్నీ తగ్గిస్తారండి. కాకపోతే కొద్ది టైం మనకి ఎక్కి ఒక నెల కూడా కాలేదు, 2-3 నెలలు పోతే దీన్ని మొత్తం ఒక లెవెల్లోకి ఈ లెక్కలు పాత లెక్కలన్నీ వస్తాయి. దాని ప్రకారం చూసుకొని లెక్కలన్నీ వచ్చినాక అన్నీ సామరస్యంగా తగ్గుతాయి. మొత్తం సిమెంట్ రేటు కానీ, ఇసుక రేటు కానీ, మంచి నూనె కానీ, పప్పు కానీ, చింతపండు కానీ, ప్రతి ఒక్కటి కరెంటు బిల్లు, చెత్త పన్ను అనేది ఉండదు. గెలవంగానే చెప్పారు చెత్త పన్ను ఎవరు కట్టొద్దు, చెత్త పన్ను లేదని చెప్పేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ చెత్త పన్ను తీసేశారు. అలాగే కూరగాయల రేట్లు కానీ, మంచి నూనె రేట్లు కానీ, పందిపప్పు, ఉప్పు, పప్పు, చింతపండు అన్ని రేట్లు కూడా తగ్గుతాయి. వీటి కూడా తీసేస్తామని చెప్పి త్వరలో తగ్గిస్తారని చెప్పి మా నమ్మకం అండి.
మరి ఇంకోటన్నా, నిరుద్యోగులకు కావాల్సింది ఉద్యోగం. చదువుకున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారు ఇప్పుడు మన ఏపీలోనే చూసుకున్నట్టయితే. మరి వాళ్ళకి మెగా డిఎస్సి అని మనం వదిలారు, ఫస్ట్ సైన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని చెప్పేసి కూడా వైసీపీ ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. దానికి ఏం చెప్తారన్న?
మెగా డిఎస్సి ఫస్ట్ సంతకం పెట్టాం. పెట్టినాక రేపు ఈ నెలలో ఓ వారం 10 రోజుల్లో దాని ఎగ్జామ్స్ కానీ వాటి పరంగా ఆటోమేటిక్గా